హాయ్ వ్యూయర్స్, మన కథల కడలి ఫ్యామిలీకి స్వాగతం. ఈరోజు గంటల భూతం అనే చందమామ కథతో మీ ముందుకు వస్తున్నాం. ఈ కథ అక్టోబర్ 1989 చందమామ సంచికలో ముద్రితమైంది. నాకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. అప్పట్లో ఈ కథను చాలామంది పిల్లలకు చెప్పేవాడిని. వాళ్ళు ఎంతో ఆసక్తిగా వినడమే కాకుండా మరలా మరలా నా దగ్గరికి వచ్చి, మామయ్య గంటల భూతం కథ చెప్పవా అని అడిగేవాళ్ళు. ఆ పిల్లలు పెద్దవాళ్ళైపోయి విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నా ఇండియా వచ్చి నన్ను కలిసినప్పుడు గంటల భూతం కథ గుర్తు చేసుకుంటారు. అది నా గొప్పతనం కాదు, చందమామ గొప్పతనం. చందమామ ఒక పత్రిక కాదు, అది భారతీయ సంస్కృతి. ఇక కథలోకి వెళ్దాం. కథ పేరు గంటల భూతం. రచయిత ఎన్ శివనాగేశ్వరరావు. గిరిపురం అనే గ్రామంలో చెన్నకేశవయ్య అనే గాజుల వ్యాపారి ఉండేవాడు. అతనికి గాజుల బండి ఉండేది. ఆ బండికి గాజులన్నీ అలంకరించి దాన్ని తోసుకుని వెళుతూ గాజులమ్మ గాజులు అని కేకపెట్టి బండికి కట్టి ఉన్న గంటను మోగించేవాడు. ఆ గంట మోత వినడానికి ఎంతో ఇంపుగా ఉండేది. ఒక రోజున చెన్నకేశవయ్య బేరం బాగా ఉండడంతో చాలా దూరం తిరిగి చీకటి పడే వేళకు ఇంటి ముఖం పట్టాడు. వచ్చే దారి పక్కన ఒక పెద్ద చింత చెట్టు ఉన్నది. ఆ చెట్టు మీదకి ఆ రోజే ఒక భూతం వచ్చి చేరింది. అది ఒట్టి అల్లరి భూతం. ఎవరిని అల్లరి పెట్టి ఏడిపించాలా అని ఆలోచిస్తూ ఉండగా గంట మోగిస్తూ గాజుల బండితో చెన్నకేశవయ్య కనిపించాడు. భూతం ఆనాటి వరకు గంటను చూసి ఉండలేదు. గంట ఆకారం, దానిలోంచి వస్తున్న ధ్వని దానికి చాలా బాగుందనిపించింది. అది గాలిలో తేలుతూ పోయి గంట లాక్కొని మాయమైపోయింది. భూతాన్ని చూసిన చెన్నకేశవయ్య భయకంపితుడై పరుగు పరుగును పోయి రచ్చబండ దగ్గర చేరి కబుర్లు చెప్పుకుంటున్న వారికి భూతం తన గంటను లాక్కుపోయినట్టు చెప్పాడు. అయితే అది విన్నవాళ్ళెవరూ చెన్నకేశవయ్య మాటలు నమ్మలేదు. ఎవడో కొంటి కుర్రవాడు ఆ పని చేసి ఉంటాడని, అసలు భూతం అనేదాన్ని తామింతవరకు చూడలేదని నవ్వేశారు. ఆ మరునాటి నుంచి వరుసగా పీచు మిఠాయి అమ్మే చలమయ్య బండి గంట, పిల్లలకు పాఠాలు చెప్పే పరంధామయ్య వసారాలోని గంట, ఇలా చాలా ఇళ్లలోని గంటలు మాయమయ్యాయి. ఊరి వాళ్ళు చెన్నకేశవయ్య చెప్పింది నిజమేనేమో అన్న అనుమానంలో ఉండగా కొద్ది రోజుల్లోనే అది కాస్త నిజమని తేలిపోయింది. అది ఎలా జరిగిందంటే, భూతం తాను దొంగిలించిన గంటలన్నీ మెడలో వేసుకుని రాత్రిపూట ఊరి మధ్య గాలిలో తేలుతూ ఉత్సాహంగా పల్టీలు కొట్టసాగింది. అప్పుడు వచ్చే గంటమోత ఎంత విన్నా దానికి తనివి తీరడం లేదు. అందువల్ల ఊరి జనానికి నిద్ర కరువైంది. భూతం మాత్రం రాత్రిళ్ళు గంటల మోతలో హాయిగా వినోదిస్తూ పగలు చింత చెట్టు మీద సుఖంగా నిద్రపోతున్నది. జనానికి గంటల భూతం పీడ వదిలించుకోవడం ఎలాగో అర్థం కాలేదు. భూత వైద్యుడు మరిడయ్య గంటల భూతాన్ని గ్రామం సరిహద్దుల అవతలకి పారిపోయేలా చేస్తానని అందరి ముందు ప్రగల్భాలు పలికాడు. వాడు ఒకనాటి సాయంత్రం చీకటి పడుతున్న సమయంలో నిమ్మకాయలు వేపమండలో తీసుకుపోయి నిమ్మకాయలు కొన్ని గాలిలో ఎగురవేస్తూ వేపమండలు ఝులిపిస్తూ మంత్రాలు చదివాడు. వాడి మంత్రాలకు భూతమైతే వచ్చింది గాని అది వాడి మెడలోని చిన్న వెండి గంటను లాక్కుపోయింది. అది చూసి మరడయ్య లబోదిబోమన్నాడు. ఇలాంటి చిలిపి భూతాన్ని తానే కాదు, తన గురువు గౌడన్న కూడా చూడలేదన్నాడు. తన మంత్రాలు హాని చేసే పొగరబోతు భూతాల మీద పనిచేస్తాయి గాని ఇలాంటి చిల్లర మల్లర చిలిపి భూతాల మీద పనిచేయవని చెప్పి ఇంటి దారి పట్టాడు. అలాంటి సమయంలో పట్టణంలో చదువుకుంటున్న వసంతుడనే యువకుడు ఆ ఊరిలోని చుట్టాల ఇంటికి వచ్చాడు. అతడికి గంటల భూతం ఊరి జనానికి నిద్ర లేకుండా చేయడం గురించి తెలిసింది. వసంతుడు ధైర్యవంతుడే కాక చాలా తెలివిగలవాడు. తన తెలివితేటలతో ఏదో ఒక యుక్తి పన్ని గంటల భూతాన్ని ఊరి నుంచి తరిమివేయాలని అనుకున్నాడు. ఒకనాటి రాత్రి వసంతుడు ఒక పెద్ద గంట పట్టుకుని వీధుల్లో తిరగసాగాడు. అతడు ఊహించినట్లే నడిరేయి కావస్తున్నప్పుడు గంటల భూతం మెల్లగా గాలిలో తేలుతూ అతడి ముందుకు వచ్చి దిగింది. వసంతుడు దాన్ని చూసి ఏమాత్రం భయపడకుండా నిలబడ్డాడు. అప్పుడు భూతం తన పెద్ద కళ్ళను చక్రాల్లా తిప్పుతూ నోరు తెరిచి బయటకు మంటలు ఊదింది. వసంతుడు చిన్నగా నవ్వి, మంటల్ని మరికొంతసేపు అలాగే తెప్పించు, ఇది చలికాలం కదా, కానీ ఖర్చు లేకుండా చలి కాగుతాను అన్నాడు. ఆ మాటలకు గంటల భూతం విస్తుపోయి నోటి నుంచి మంటలు తెప్పించడం ఆపి, మిగతా ఊరి వాళ్ళలా నన్ను చూస్తూనే గంట అక్కడ పారేసి పారిపోతావనుకున్నాను. సరే, నీ ధైర్యానికి మెచ్చాను. నీ చేతిలోని గంట చాలా బాగుంది, అది ఇచ్చి ఇంటికి పో అంది. అందుకు వసంతుడు, అలా ఇచ్చినందువల్ల ఏం ప్రయోజనం ఉండదు, గంటను మోగించడం నీ వల్ల కాదు అన్నాడు. గంట మోగించడం నా వల్ల కాదా? నా మెడలో ఎన్ని గంటలున్నాయో చూడు, వీటన్నిటినీ నీ చెవులు దిబ్బెళ్ళెత్తేలా మోగించగలను అంటూ భూతం గంటలను మోగించింది.
అది చూసి వసంతుడు, ఈ గంటను నీకు ఇస్తాను, అయితే అందుకు ఒక పందెం ఉంది. ఈ గంటను నువ్వు మోగించలేకపోతే ఆ మరుక్షణమే నీవి ఊరు వదిలి పోవాలి. అందుకు నీకు ఇష్టమేనా అని అడిగాడు. ఇష్టమే, ఇది ఒక పెద్ద పందెమేనా అంటూ భూతం చేయి చాచింది. వసంతుడు దానికి గంటనిచ్చాడు. భూతం దాన్ని మోగించాలని అటూ ఇటూ ఊపి చూసింది. కానీ గంట మోగలేదు. అప్పుడు భూతం గంట లోపలకు చూసి, మోసం, దీనికి కాడలేదు, ఎలా మోగుతుంది? పోని నువ్వు మోగించి చూపించు, పందెం ప్రకారం ఈ ఊరు వదిలి పోతాను అంది. వసంతుడు గంట అందుకొని దాన్ని ఊపాడు. గంట గనగనమంటూ పెద్దగా మోగింది. అది విని భూతం బిక్కముఖం పెట్టి, చూడబోతే నువ్వు గొప్ప మంత్రగాడిలా ఉన్నావు, పందెంలో నువ్వే గెలిచావు, అన్నమాట ప్రకారం ఇప్పుడే ఈ ఊరు వదిలిపోతున్నాను అంటూ గాలిలోకి లేచి ఊరు వదిలి ఎక్కడికో పారిపోయింది. వసంతుడు చిన్నగా నవ్వుకుంటూ బయటకు కనిపించకుండా చొక్కా కింద ముంజేతికి కట్టుకున్న చిన్న గంటను ఊడదీశాడు. చేయి కదిలించినప్పుడు భూతానికి వినిపించింది ఆ గంట చప్పుడే. అయినా భూతం ఆ సంగతి తెలుసుకోలేకపోయింది. తమ గ్రామానికి గంటల భూతం బెడద తప్పించినందుకు అందరూ వసంతుణ్ణి అభినందించారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు చందమామ కథ గంటల భూతం. ఈ కథ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు యువతరం అయితే ఈ కథ మీ పిల్లలకు చెప్పండి, పెద్ద తరం అయితే మీ మనవళ్ళు మనవరాలకు చెప్పండి. చందమామ కథను భావితరాలకు కానుకగా ఇచ్చే యజ్ఞంలో మీరు కూడా పాలు పంచుకోండి. మరో మంచి కథతో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Have a good day.